కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో తారాస్థాయికి చేరుకున్నటువంటి తరుణంలో ఈరోజు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధాన్ని ప్రయోగించి ఎక్కడికక్కడ కేసులతోటి మరి కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళని వదిలిపెట్టి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో మంచిర్యాల పట్టణంలో జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా ఆశ్చర్యకరం మధు అనేటువంటి వ్యక్తి పైన కొంతమంది దుండగులు విపరీతంగా కొట్టి తల వల కొట్టి తొమ్మిది కుట్లు పడ్డప్పటికీ హాస్పిటల్లో ఉన్నప్పటికీ ఆయన మీదనే కేసు పెట్టి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఆ రోజు బిఆర్ఎస్ పార్టీ పక్షాన మా దివాకర్ రావు గారు అదేవిధంగా చిన్నయ్య గారు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తే తప్ప వాళ్ళ మీద నామినల్ కేసు పెట్టినటువంటి పరిస్థితి రోజు రాష్ట్రంలో కనబడుతుంది అది గోదావరికని ప్రాంతం కావచ్చు పెద్దపల్లి ప్రాంతం కావచ్చు మందిరాలు కావచ్చు రామగుండం సిపి పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో పోలీసులు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం యొక్క ఒత్తిడితో వెల్లంపల్లి కావచ్చు వెల్లంపల్లి పట్టణం కావచ్చు పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల మంత్రుల ఒత్తిడి మేరకు వాళ్ళకు తల ఒగ్గి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారిపైన విధంగా ప్రభుత్వానికి ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోయినా కావచ్చు లేదంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపితే అదే నేరంగా పరిగణించి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో మొత్తంగా జరుగుతున్నది దానిపైననే ఈరోజు పర్టికులర్ గా మంచిరాలలో జరుగుతున్నటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి రామగుండం కమిషనర్ గారికి తెలియజెప్పే విషయం కోసం నేను దివాకర్ గారు అదే విధంగా చిన్నయ్య గారు మాజీ ఎమ్మెల్యే గారు కలిసి రావడం జరిగింది అన్ని విషయాలు కూడా మరి ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి విషయాలను చెప్పడం జరిగింది వీటన్నిటిని కూడా కంట్రోల్ చేయకపోతే కింది స్థాయి అధికారులను మీరు ఆదేశించకపోతే మాత్రం ఈ హరాస్మెంట్ ఆగదని గట్టిగా చెప్పడం జరిగింది తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఎక్కడ అరాస్ట్మెంట్ జరిగినా విఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండాలి అదే విధంగా ఈ పోలీస్ కేసులకు కూడా భయపడే అవసరం లేదు గతంలో పది సంవత్సరాలు మనం కూడా ప్రభుత్వంలో ఉన్నాం పోల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ చేసినాం ఆ రోజు ఎవరిని అరాస్ట్మెంట్ చేయలే ఎవరిని ఇబ్బంది పెట్టలే ఎవరికి ఆపద వస్తే మనం ఆదుకున్నాం తప్ప కొంతమంది గా టార్గెట్ చేసి అలా కేసులు పెట్టేటువంటి విష సంస్కృతి ఇది మంచిది కాదని చెప్పేసి మేము మరి హెచ్చరిస్తా ఉన్నాం ఈ పద్ధతి మంచిది కాదు మానుకోవాలని కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులను కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం యారాచకాలు యాచకాలు అన్యాలు అక్రమాలు దాడులు ఈ ప్రభుత్వం వచ్చిన సెకండ్ డివిజన్ నుంచే పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భం గతంలో మేము ఎన్నో ఏల్చే రాజకీయాలు ఉన్నాము ఉన్నప్పటికీ ఇలాంటి సంస్కృతి లేదు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా ఇంకా మంచాల ఎక్కువ జరుగుతున్న సందర్భం దాదాపు రెండు మూడు రోజుల క్రితం అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ మంచి అలా నియోవర్గంలో నేను నాగకి ఓన్లీ బిఆర్ఎస్ వాళ్ళ మీదనే ఒక ఇరవై ఇరవై ఐదు కేసెస్ మిగతా డిఫెన్స్ పొలిటికల్ పార్టీ కేసులు పెట్టిన తర్వాత దగ్గుల మది మీద మొన్న నైన్టీన్త్ నాడు దాడి చేయడం జరిగింది తలకాయ కుట్టుబడి ఇదే దగ్గుల దగ్గుల మది మీద లాస్ట్ ఇయర్ వినాయక చవితి నాడు నైట్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ కూడా దాడి చేసి నేను పోలీస్ ఆఫీసర్ చెప్పడం జరిగింది అయితే ఈ ఇదే కాకుండా అంత ముందు గడప రాకేష్ అనుకోండి మందపల్లి శ్రీనివాస్ అనుకోండి కందల ప్రశాంత్ అనుకోండి ఇంకా చాలా మంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్ అన్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళే కొడుతుండ్రు డబ్బులు జనల్నే అటెంప్ట్ మాటని జేళ్ళల్లో నెల కొద్ది జైళ్ళలో పెడుతున్నారు ఇదంతా అక్కడున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు నేతృత్వంలో మంత్రి అలా ఒక గ్యాంగ్ అంటే ఒక ఒక ఏజెంట్ ఒక గ్యాంగ్ అది మంత్రి బైపాస్ వాళ్ళు పెట్టి అక్కడి నుంచి దాడులు ఆ దాడులతో అందరు భయపడి భూములు సెటిల్మెంట్ మరొకటి మరొకటి భూమి సెటిల్మెంట్ కాకపోతే దాడులు చేసి దాడులు చేస్తే సెటిల్మెంట్ చేసిన కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే నెంబర్ ఆఫ్ కేసెస్ నెంబర్ ఆఫ్ కేసెస్ చేసిన సందర్భాన్ని ఎప్పటికప్పుడు మేము ఎండగడుతున్నాం ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాం ఈ రకంగా చేసిన సందర్భంలో మేము ధర్నా చేయడం ధర్నా చేసిన తర్వాత మా మేము నైట్ మన నైన్త్ నైట్ నైట్ వన్ థర్టీకి మేము కాంప్లీట్ చేయడం జరిగింది ఎయిట్ థర్టీ నైట్ వన్ కానీ మాకు దెబ్బలు కొట్టునల మీద వాళ్ళదేమో ఇతని మీదనే మొదలు కేజీ చేశారు అయితే దెబ్బలు తిండి మీద మొదలు కేజీ తర్వాత ఆ కేజీ పెట్టారు మేము ధర్నా చేస్తుంటే మాకు అనుమానం వచ్చింది అనుమానం వచ్చి పోలీసులు వినాము కమాన్ ఎఫ్ఐఆర్ కాపీ అంటే అప్పుడు మాకు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ కాపీ అది చూసానికి ఏంటంటే ఇతని మీదనే మొదలు కేసు ఉంది దెబ్బలు తిండి మీద ఇంత అంటే తల్లబల్ కొట్టినా కుట్లు పడ్డా ఏసీలం కొట్టినా ఎక్కడ ఏమి లేదు దెబ్బలు పడ్డలే జలబోవాలే కోట్లలో హారం తిరిగే కార్యక్రమం ఉంది ఇది చక్కటి ఈ సౌసరి కాదని సిపి గారు చెప్పిన గారు మరి పూర్తిగా మాకు అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది చట్టానికి ఎవరు చుట్టాలు కాదు చట్ట చట్టలోపటిని మేము ఉంటాం తప్ప ఎవరు తప్పు చేసినా వారి మీద కఠినంగా శిక్ష తీసుకుంటాం కఠినంగా వ్యవహరిస్తాం మాట కూడా చెప్పడం జరిగింది మేము వారికి డీటెయిల్ చెప్పాం మీరు మా మా ఆ ప్రాంతంలో మీరు కంట్రోలింగ్ పెట్టండి ఎవరు కూడా చట్టలోపటే పనిచేయాలి చట్టానికి విధంగా పనిచేసే ఎంతటి గొప్పవారి మీద వారి మీద కేసులు పెట్టాలని కూడా మేము వారికి చెప్పడం జరిగింది మా మీద కూడా ధర్నా చేతి కేసు పెట్టాలి మరి సేమ్ టైం అదే రోజు దెబ్బలు తింటే మేము తరణం చెప్తే వాళ్ళు తరణు వాళ్ళ మీద కేసులు పెట్టాలి ఇదే సాగర్ రావు మంచుల నడి సౌరస్లో మొత్తం ట్రాఫిక్ బంద్ చేసి రెండు మీటింగ్లు పెట్టాడు ఆ మీటింగ్లు పెట్టేప్పుడు అప్పుడు కూడా పైళ్ళకి ఇబ్బంది కలగా మరి అది కూడా కేసు పెట్టాలి కానీ కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ చూస్తామన్నారు ఏది ఏమైనా మంచిరాల అన్యాలు అక్రమాలు దాడులు సెటిల్మెంట్లు పెద్ద ఎత్తున డబ్బులు వర్షించడానికి ఒక గ్యాంగ్ గ్యాంగ్ ఇరవై మంది బ్యాచ్ కొట్టడము గంజా దాయడము కొట్టడము వాళ్ళ బతుకులు ఆగమవుతున్నాయి దీని మీద సమగ్రమైన విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తి ముఖ్యమంత్రి ప్రధానమైన వ్యక్తి సాగర్ అతని మీద చర్యలు తీసుకోవాలి